రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ నెలలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. ఏప్రిల్ రెండు లక్ష్మీ పంచమి, ఏప్రిల్ మూడు రమణ మహర్షి జయంతి, ఏప్రిల్ ఐదు బాబు జగజీవన్ రామ్ జయంతి, ఏప్రిల్ ఆరు శ్రీరామ నవమి, ఏప్రిల్ ఏడు ధర్మరాజ దశమి, ఏప్రిల్ ఎనిమిది సర్వ ఏకాదశి, ఏప్రిల్ తొమ్మిది వామన ద్వాదశి, ఏప్రిల్ పది మహావీర జయంతి, ఏప్రిల్ పదకొండు ఒంటిమిట్ట కోదండ రామ కళ్యాణం, ఏప్రిల్ పన్నెండు కూర్మ జయంతి, హనుమత్ విజయోత్సవం, ఏప్రిల్ పదమూడు మేష సంక్రమణం, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ పదహారు సంకటహర చతుర్థి, ఏప్రిల్ పద్దెనిమిది గుడ్ ఫ్రైడే, ఏప్రిల్ ఇరవై రెండు కొండపాటూరు పోలేరమ్మ తిరునాళ్ళు, ఏప్రిల్ ఇరవై నాలుగు కామద ఏకాదశి, ఏప్రిల్ ఇరవై ఐదు ప్రదోష వ్రతము, ఏప్రిల్ ఇరవై ఆరు మాస శివరాత్రి, ఏప్రిల్ ఇరవై ఏడు భరణి కార్తె అమావాస్య, ఏప్రిల్ ఇరవై ఎనిమిది వైశాఖ స్నానారంభము, ఏప్రిల్ ఇరవై తొమ్మిది చంద్రోదయము, పరశురామ జయంతి, ఏప్రిల్ ముప్పై అక్షయ తృతీయ, సింహాచల చందనోత్సవం.